Hello friends, welcome to Padma Nadiminti Tales కండి. ఇవాళ ఏంటంటే ఇతరులకు మనం కొంతమంది చులకన అయిపోతూ ఉంటాం. చులకనగా అంటే వాళ్ళు ఏంటో మన చిన్న చూపు చూస్తున్నట్టు చాలామందికి జరిగి ఉంటుంది ఇన్సిడెంట్ ఇది. ఎందుకు చులకన అవుతాం? మనం ఎలా ప్రవర్తిస్తే చులకన అవుతాం, లేకపోతే మనం ఎలా మాట్లాడితే వాళ్ళకి నచ్చక చులకన అవుతాం, ఎందుకు వాళ్ళకి మనం నచ్చం అసలు? ఫస్ట్ పాయింట్, మనం ఎందుకు నచ్చం అంటే మన మాట తీరు వాళ్ళకి నచ్చలేదా, మనం అంటే మనం ఎక్కువగా ప్రేమ చూపించేస్తే వాళ్ళకి నచ్చట్లేదా? కొంతమంది మనం పిచ్చిగా అనమాట అవతల వాళ్ళని నమ్మేసి ఎంతో ప్రేమగా వాళ్ళ చుట్టూ తిరుగుతుంటాం, అందుకు నచ్చకపోవచ్చు. మనం మాట్లాడే విధానం వాళ్ళకి నచ్చకపోవచ్చు, లేదా మన బాడీ లాంగ్వేజ్ నచ్చకపోవచ్చు. ఇలా రకరకాలు ఉండి అవతల వాళ్ళు మన చులకనగా చూస్తారు. ఎందుకు చూస్తారో అవి కొన్ని టిప్స్, కొన్ని మాత్రమే వాళ్ళు చెప్తాను, చాలా ఉన్నాయి అవి. అలాంటివన్నీ నేను కొన్ని వాక్యాలు అన్నమాట, కొన్ని మాటలు చెప్తాను, స్కిప్ చేయకుండా వినండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Welcome అండి. చెప్పాను కదా, ఇతరులకి చులకన అవ్వకుండా ఉండాలంటే ఎందుకు చులకనగా చూసానంటే, దాని ఫస్ట్ పాయింట్ ఏంటంటే నిజాయితీగా ఉండు, అంతేకాని నిశ్శబ్దంగా ఉండిపోకు, నిజాయితీగా ఉండు. అదే వాళ్ళు నువ్వు నిజాయితీగా ఉన్నావని అవతల వాళ్ళు నిన్ను నొక్కడానికి ప్రయత్నం చేసినా, నిన్నేమన్నా మాట అంటున్నా అప్పుడు తిరగబడ్డం నేర్చుకో. తిరగబడ్డం అంటే కొట్లాట్లు అలా కాదు, వాళ్ళు అన్నదానికి వాళ్ళు ఎలా నోటితో మాట అంటే నోటితో సమానం చెప్పు, చేతలు చేశారనుకో చేత్తో సమానం చెప్పు. అంతేగాని అంటే అన్నారులే నాకెందుకులే అని నిశ్శబ్దంగా ఉండిపోకు. అలా ఉండిపోయాం అనుకోండి, మనకి ఏమీ చేత కాదు, వీళ్ళ చచ్చు దద్దమ్మలు వీళ్ళు అని మనం చాలా చులకనగా చూస్తారు. నెక్స్ట్ ఏంటంటే మౌనంగా ఉండు, కానీ మాట పడకు, విలువలేని చోట నోరు విప్పకు, మౌనంగా ఉండు. అంటే చేస్తూ ఉంటారు, చూస్తుంటారు. ఇప్పుడు ఏదన్నా అలా కొంతసేపు ఓపిక పట్టు, ఎవరన్నా నిన్ను ఏమన్నా అన్నారుకో కొంతసేపు ఓపిక పట్టు. ఓపిక పట్టి లేదు ఇంకా మనకు ఇంకా ఇంకా వాళ్ళు మన కొంతమంది మాటలతో ఈటలతో ఈటు పొడిచినట్టు పొడుస్తూనే ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే నెమ్మదిగా సమాధానం చెప్పేయాలి. అక్కడ మనకు విలువ లేదని చోట ఏదో ఒకటి అంటూ ఉంటారు, మనకు విలువ లేదు అంటే వాళ్ళకి వాళ్ళ దగ్గర వాళ్ళకి విలువ లేదు, వాళ్ళు ఏదో నోరు పారేసుకుంటూ ఉంటారు. అలాంటి చోట ఏంటంటే మనం మాట్లాడకూడదు, నోరు విప్పకూడదు. అనుకోని వాళ్ళు ఏమన్నా అనుకోని, ఎన్నైనా ఏనుగు వెళ్తుంటే కుక్కలు మొరుగుతున్న సామెతను చూసారు. అలాగా కొంతమంది ఏంటంటే మనం ఎంత మౌనంగా ఉంటున్న కొద్దీ మన అంత రెచ్చగొట్టడానికి చూస్తూ ఉంటారు, ఎన్నో మాట్లాడుతూ ఉంటారు. అనుకొని అనుకొని ఎవ్వరు అన్నది వాళ్ళే పడతారు, మనకెందుకు, నేను నిజాయితీగా ఉన్నాను కదా, నాకెందుకు వాళ్ళంటే, నాకేమిటి వాళ్ళతో మాటలు పడితేనే, వాళ్ళతో మాటలు పడాల్సిన అవసరం. అందుకని మనం చక్కగా అక్కడి నుంచి మెల్లిగా తప్పుకొని మన దారికి మనం వచ్చేయాలి, వాళ్ళని వాళ్ళని వదిలేయాలి. వాగి వాగి వాళ్ళే నోరు మూసుకుంటారు. ఊరికే మనం వాళ్ళ మాట అన్నారు మనం మాట, మనం మాట అన్నాను వాళ్ళు మాట అన్నారుకోండి, అది పెద్ద ఆర్గ్యుమెంట్ అయిపోతుంది, ఊరికే వాదోపవాదనలు అయిపోతాయి, మనస్సు చికాకులు అయిపోతాయి. ఇలా వచ్చామనుకోండి మీ మనస్సు చికాకు అవ్వదు, అవతల వాళ్ళ కలుషితం ఎలాగో ఉంది కాబట్టి ఆ మాటలు అంటున్న వాళ్ళ మనసులో కలుషితాలు ఉండబట్టి ఏవో మాటలు అంటూ ఉంటారు. కాబట్టి విలువ లేని చోట అస్సలు మాట్లాడకండి. తర్వాత ఏంటంటే మన ఆత్మధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసారనుకోండి, మన ఆత్మాభిమానాన్ని ఎవరన్నా ఏమన్నా చిన్నపుచ్చారనుకోండి, గట్టిగా ఇచ్చుకోండి, మామూలుగా కాదు. ఏం నువ్వు మాట్లాడేదని గట్టిగా నిలబడాలి. అంటే అన్నిసార్లు మౌనంగా ఉన్నా కూడా మన చేతకాని మర్యాద మంచివాళ్ళు అనుకోరండి, చేతకాని వాళ్ళు అందుకే ఇలా ఉన్నారంటారు. కాబట్టి అలా కాదు, ఎన్నన్నా అన్నండి, చక్కగా వినండి వినండి వినండి, దెబ్బకి నోరిప్పండి, వాళ్ళు మామూలుగా ఉంటుంది. మన ఆత్మగౌరవం కాపాడుకోవడం ఉంటే మటుకు మనం అంతే. మన ఆత్మ మళ్ళీ మన ఆత్మగౌరవాన్ని కించపరుస్తుంటే మనం ఎందుకండి నోరు మూసుకొని ఉండాలి. వెంటనే వాళ్ళు మనల్ని మనం రక్షించుకోవాలంటే వాళ్ళు నోరు మూయించాలి. అంటే గట్టిగా ఇచ్చుకోవడమే ఖర్చుకి. ఇచ్చుకున్నామంటే వాళ్ళకి అప్పుడు అమ్మో వీళ్ళు గట్టి వాళ్ళేను కానీ నెమ్మదిగా ఉన్నారని వాళ్ళు తగ్గడతారు. మనకే కాదు, మనలాంటి వాళ్ళకి కొంతమందికి మళ్ళీ వాళ్ళు వాళ్ళ దగ్గర మాట్లాడడానికి భయపడతారనమాట. అందుకని ఆత్మస్థైర్యాన్ని చేసేవాళ్ళకి గట్టిగా ఇచ్చుకోండి, నోటితో మీ ఇష్టం వచ్చినట్టు గట్టిగా ఇచ్చి ఒక రెండు మాటలు గట్టిగా మనం అరిచామంటే అవతల వాళ్ళు నోరు మూసుకుంటారు. తర్వాత ఏంటంటే మన వ్యక్తిత్వాన్ని మనం కోల్పోయాం అనుకోండి, సర్వం కోల్పోయినట్టే, ఇంకా లైఫ్లో ఏమీ లేదు, సున్నా. కాబట్టి మన వ్యక్తిత్వాన్ని ఎప్పుడూ కోల్పోకూడదు. మన వ్యక్తిత్వాన్ని మనం కోల్పోయి ఉంటే అవతల వాళ్ళు మనం చాలా చులకనగా చూస్తారు, వీళ్ళకే వ్యక్తిత్వం లేదు, మనమేమిటి వీళ్ళకి విలువ ఇచ్చేది అన్నట్టుగా చూస్తారు. కాబట్టి మన వ్యక్తిత్వాన్ని ఎప్పుడూ కోల్పోకూడదు. తర్వాత అంటే మర్యాదలు, ఎవరెవరికో మనం మర్యాదలు చేస్తాం. కొంతమంది ఏంటంటే అతిగా చేసేస్తూ ఉంటారు, విలువ పోగొట్టుకుంది తప్పితే ఏం లేదండి. ఎంత అవసరమో ఎంతవరకు చెయ్యాలో అంతవరకే మర్యాదలు చేయాలి. ఓ వాళ్ళు వచ్చారని వాళ్ళకి ఇది చేసేసి అది చేసి కాళ్ళు కడిగేసి చేతులు కడిగేసి ఏవో చేసేస్తుంటారు. అంత అతి చెయ్యక్కర్లేదు. చెయ్యవలసిన వాళ్ళకి చెయ్యండి, అందరికీ అంత చెయ్యక్కర్లేదు, కొంతమందికే చెయ్యాలి. అది కూడా చాలా లిమిట్గా ఒకళ్ళిద్దరికీ అంత మర్యాదలు చెయ్యాలి, అందరికీ చెయ్యక్కర్లేదు. కానీ అవసరం ఉన్నంత వరకే మర్యాదలు. జీవితంలో ఎప్పుడూ కూడాను ఒకళ్ళకి భయపడి బతకద్దు. అయ్యో వాళ్ళేమో భయపడి బతకడం అంటేను ఏదో ఈ భయాలు అవే కదండి. మనం ఏమన్నా పని చేసాం అనుకోండి, లేదా మన ఇంట్లో ఏదో చిన్న డిస్టర్బెన్స్ వచ్చిందనుకోండి, అవతల వాళ్ళు వింటారేమో, లేదా అవతల వాళ్ళు ఏమనుకుంటారో, అవతల వాళ్ళకి ఇవ్వకపోతే ఏదైనా మన ఇంట్లో ఉందా వాళ్ళు చూశారు వాళ్ళకి ఇవ్వకపోతే ఏమనుకుంటారో, ఇలా ఏదో ఒక భయం, మనిషికో రకమైన భయం ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన భయం ఉంటుంది. ఎప్పుడూ భయపడి బతకండి. మౌనం మన ఇంట్లో ఉంది, మనం తెచ్చుకున్నాం, మనం ఎందుకు ఇవ్వాలి వాళ్ళకి? అదే ఇంట్లో పిల్లలతో ఏదో ప్రాబ్లం వస్తుంది, మనం డిస్కషన్స్ వస్తాయి, కొంచెం బయటకు వినిపిస్తే భయపడిపోవడం, అయ్యో వాళ్ళు ఏమనుకుంటారో, మన పిల్లల్ని ఎంత చిన్న చూపు చూస్తారు. అది ఇంటింటా ఉన్నదే కదా, వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలకు ఉందేమో మనకు తెలియదు. అంత మాత్రం చేత వాడు భయపడకూడదు. అలాగని మర్యాద ఇవ్వాలి, ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచాలి, కానీ అతిగా భయపడకూడదు, అతిగా మర్యాద చేయకూడదు.
ఇంకోటి ఏంటంటే ఎప్పుడు ఇంకోటి తక్కువ చేసి మాట్లాడకూడదండి. ఎవరికి ఉన్నది వాళ్ళకు ఉంటుంది. మీ డబ్బు అయినా, ఆత్మవిశ్వాసమైనా, అందమైనా, ఏదైనా, చదువు అయినా, సంస్కారమైనా ఎవరికి ఎంత ఉండాలో అంత ఉంటుంది. మనకి ఎక్కువ ఉందని అవతల వాళ్ళు అనకూడదు, మనకి లేదని అవతల వాళ్ళకుంటే కుళ్ళిపోకూడదు. అలా కుళ్ళిపోయి ఏంటంటే వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం, మళ్ళీ వాడు గొప్ప అయిపోతున్నాడు డబ్బు ఉందనో, లేకపోతే వాడు చదువుకున్నాడు వీడు గొప్ప, పెద్ద పదవిలో ఉన్నాడు గొప్ప, ఇలా అంటే మనకు కొంచెం కుళ్ళు ఈర్ష్య వచ్చేసింది అనుకోండి, అలా మాటలు వస్తాయి ఆటోమేటిక్గాను. అవతల వాళ్ళు తక్కువ చేసి మాట్లాడతాం. ఎందుకు తక్కువ చేసి మాట్లాడడం? మనకున్నది మనకుంది, వాళ్ళకున్నది వాళ్ళకుంది, చాలు అనుకుంటాం. అందుకని ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళని తక్కువ చేసి మాట్లాడకండి. నువ్వు ఎలాగో తక్కువ చేసి మాట్లాడద్దు అనుకున్నాం మనం, కానీ నిన్ను మనల్ని ఎవరైనా తక్కువ చేసి మాట్లాడే అనుకోండి, వాళ్ళ దగ్గర మనం ఉండకూడదు, దూరంగా జరిగిపోవాలి. అలాగని కొట్లాటలు పెట్టుకోవద్దు, దెబ్బలాటలు పెట్టుకోవద్దు, ఏమొద్దు, నోరు పారేసుకోవద్దు, చేతలు చేయొద్దు. మనకి వాళ్ళు తక్కువ చేసి మాట్లాడుతున్నారు, మనకు తెలిసిన మన ఆత్మాభిమానం దెబ్బతింటోందని తెలుస్తుంది. తెలిసినప్పుడు ఏం చేయాలి? కామ్గా పక్కకి తప్పుకొని వచ్చేయాలి. అంతేకాని వాళ్ళ దగ్గర ఎట్టి పరిస్థితుల్లోనే పోన్లే అంటే అన్నారు లేదు, ఏమిటి ఇది మన వాళ్ళే కదా అన్నారు, మన ఫ్రెండే కదా, మన అన్నే కదా, మన అక్కే కదా, మన తమ్ముడే కదా, ఎవరో మన రిలేషన్సే కదా అన్నారు, పెద్దవాళ్ళు కదా, పెద్దవాళ్ళ దగ్గర కూడా కొంతవరకే ఓర్చుకోండి. పెద్దవాళ్ళు అన్నారు నిజమే, కొంతమంది పెద్దవాళ్ళకి ఏంటంటే మామూలుగా కొంచెం మంచి, చాలామంది మంచిగా చెప్తారు, కొంతమంది పెద్దవాళ్ళలో కూడా ఓర్వలేనితనం ఉంటుంది, వాళ్ళు ఏదో చెప్తా అంటారు. అస్సలు మీరు చిన్న చూపు చేసి ఓర్వలేనితనం చిన్న చూపు చూసి నీకేమిట్రా ఇంకేం ఉద్యోగం రాదా, ఏమిట్రా నువ్వు ఇంత చిన్న ఉద్యోగమే చేస్తావా, నువ్వేమిటి నువ్వు ఇలాగే బతుకుతావా, ఏవో రకరకాలుగా చిన్న చూపు చూసి మాట్లాడతారు చూసారా, వాళ్ళ దగ్గర అస్సలు ఉండదు. చక్కగా కామ్గా, ఎంత కామ్గా అంతగా అంటే వాళ్ళతో గొడవ పడకుండా కామ్గా పక్కకు వచ్చేయండి. ఇంకోటి ఏంటంటే మరణానన్నా ఇప్పుడు మరణం వస్తుంది, దాన్నైనా ఎదిరించి ఉండు, కానీ నీకు మర్యాద ఇవ్వని వాళ్ళ దగ్గర మట్టుకు అస్సలు ఉండకు. అంతే కదండి. చావన్నా చావచ్చు కానీ వాళ్ళతోటి అమర్యాద కానీ వాళ్ళతో మాట అనిపించుకొని ఉండడం అనేది చాలా నరకం అండి. అందుకని మరణానన్నా ఎదిరించు, లేకపోతే ఆహ్వానించు, అంతేగాని మనకి విలువ ఇవ్వని వాళ్ళ దగ్గర అస్సలు ఉండకూడదు. ఎంత దూరంగా జరిగిపోతే అంత మంచిది. వాళ్ళకి మన విలువ తెలియలేదు, మనకు విలువ ఇవ్వలేదు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏంటంటే చాలులే ఇక్కడ ఉండు నువ్వు చాలు అనుకోవడం, అలా తప్పించుకొని వచ్చేయాలి. అంతేగాని వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళతో అమర్యాద పొంది వాళ్ళతో చిన్న చూపు చూస్తుంటే మాటలు అంటుంటే పడి ఉండాల్సిన అవసరం ఎవరికీ లేదండి. నీకుంటే అన్నం తింటావు, నాకుంటే గంజి తాగుతాను అని మనసులో అనుకోవడం, వచ్చేయడం పక్కకి అంతేను. తర్వాత మనకి విలువ ఇవ్వని వాళ్ళ దగ్గర ఉండి అనవసరంగా మన టైం వృధా చేసుకోకూడదు, మన జీవితాన్ని వృధా చేసుకోకూడదు. మనకు అక్కడ విలువ లేదు, మనం ఎంత చెప్పినా అవతల వాళ్ళు మనకి ఎలా, మనం ఎలా ఉన్నా వాళ్ళకి నచ్చలేదు, మనకు విలువ ఇవ్వట్లేదు. అక్కడ కూడా అంతే, మనం ఉండకూడదు, తప్పించుకొని చక్కగా పక్కకు వచ్చేయాలి. మనకి ఎక్కడ విలువ దొరికితే అక్కడికి వెళ్ళాలి. ఒకరి దగ్గరే ఉండి వాళ్ళతో చీచీ అనిపించుకోవడం కన్నా మన విలువ ఇచ్చి, మన మర్యాద ఇచ్చి, మన మాటల్ని మన్నించే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఉన్నాం అనుకోండి, మన గొప్పతనం ఒకటి తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి, గొప్పతనం అంటే ఈ గొప్పతనం ఒకటే కాదు, గొప్పలు చెప్పుకోవడం కాదు, మన మంచితనం తెలుసు. మనలో అంటే ప్రతి మనిషిలో మంచి చెడు రెండు ఉంటాయి. ఎంతసేపు చెడు చూసే వాళ్ళ దగ్గర మనం ఉండకూడదు. మనలో మంచిని కూడా చూసి మనం అప్రిషియేట్ చేసే వాళ్ళ దగ్గర పర్వాలేదు, ఇలాగ చెడు ఉంది నీ దగ్గర, ఇది తగ్గించుకో అని చెప్పి మనం ఏ కోరే వాళ్ళ దగ్గరే ఉండాలి. ఎంతసేపు మన వెక్కిరిచ్చినట్టు చిన్నబుచ్చినట్టు విలువ ఇవ్వని వాళ్ళ దగ్గర మనం ఉండకూడదు, తప్పించుకొని వచ్చేయాలి. ఊసర వెల్లి ఉందనుకోండి, రంగులు ఎందుకు మారుస్తుంది అనుకుంటున్నారు? ఊసర వెల్లి తన ప్రాణాలు కాపాడు కోసం రంగులు మారుస్తుంది. అదంటే రంగురంగులుగా మార్చేసి దాని ప్రాణాలను అది కాపాడుకుంటుంది. మనిషి మాత్రం సరదా కోసం, అవసరాలు తీర్చుకోవడం కోసం రంగులు మార్చి మాయమాటలు చెప్పి అవతల వాళ్ళకి వాళ్ళని వంచి అవసరాలు తీర్చుకుంటూ ఉంటారండి. రంగులు మార్చుకుంటూ ఊసరవిల్ల రంగులు మారుస్తారంటాను చూసారా, అలాగా అలాంటి వాళ్ళు అనమాట. వాళ్ళ అవసరాలు తెచ్చుకుందుకు, వాళ్ళ సరదాలు తెచ్చుకుందుకి మన దగ్గరకు వచ్చి నక్క వినయాలు పోయి ఇలా చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా దూరంగా ఉండాలి, మన విలువ పెంచుకోవాలి. ఈరోజు అవసరం కదా అని రంగులు మారుస్తాము. మారుస్తుంటే ఏదో ఓ రోజు అసలు రంగు బయటపడుతుంది, అప్పుడు తగిన శిక్ష పడక తప్పదు. అందుకని అనవసరంగాను పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ రకరకాల మాట్లాడుతూ రంగులు మార్చడం అంటే మన ఒంటికి రంగులు మారడం కాదు, మన మాట తీరులోని, మన నడక తీరులోని, అంటే నడవడిక తీరులోని ఇవన్నీ మార్పులు తెచ్చుకుంటాం. అవతల వాళ్ళ దగ్గర అవసరం అనుకోండి, ఎంతో వినయం పోతూ వాళ్ళు ఎంతో పొగుడుతూ ఉంటాం, అబ్బా వినయం అంతటి వాళ్ళే, నువ్వు ఇంద్రుడివి చంద్రుడివి అంటాం. అవసరం తీరిపోయాక వాడెవడో మనం ఎవడో కలిసి వాడి వైపు వెనక్కి కూడా తిప్పి చూడడం అన్నమాట తల. అది బాగానే ఉంటుంది, చేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది అవసరం తీరిపోయాక, కానీ దానికి ఎప్పుడో అప్పుడు నీకు శిక్ష పడక తప్పదు. అలా వాళ్ళు రంగులు మారుస్తూ అప్పుడు ఏమిటవుతావు, అవతల వాళ్ళకి చులకన అయిపోతావు, శిక్ష పడుతుంది. అంతేకాకుండా అవతల వాళ్ళకి చులకన అయిపోతావు. నువ్వు అవతల వాళ్ళకి చులకన అవ్వకుండా ఉండాలంటే నీ రంగులు మార్చకుండా, అవసరానికి తగ్గట్టుగా మాట్లాడకుండా ఎప్పుడూ ఒకేలాగా ఉండు. అప్పుడు తెలుస్తుందండి మనం నమ్మించి మోసం చేసిన వాళ్ళ కన్నీటి విలువ. మనకు శిక్ష పడిన తర్వాత వాళ్ళ కన్నీటి విలువ అప్పుడు మనకి తెలుస్తుంది. ఇంకోటి ఏంటి, ఇష్టపడే వాళ్ళని బాగా బాధ పెట్టి ఏడిపిస్తూ ఉంటాం. కానీ మన కోసం ఏడ్చే వాళ్ళని మనం వాళ్ళ ప్రేమ పొందడం చాలా కష్టం అండి.
వాళ్ళని ఇష్టపెట్టిన వాళ్ళని ఏడిపించి మనం అవతల వాళ్ళకి చులకనైపోతాం అన్నమాట. వాళ్ళు మనం ఇష్టపడుతున్నప్పుడు మనం కూడా వాళ్ళని చక్కగాను ఒక అక్కగానో, ఓ చెల్లిగానో, అన్నగానో, ఓ తమ్ముడుగానో, ఒక ఏదో ఎలా వీలైతే అలాగా అలా మనసులో ఆ భావం భావించుకొని చక్కగా వాళ్ళతో ప్రేమగా ఉన్నాం అనుకోండి, ఏడిపించకుండాను ఎవరికీ చులకనము. లేకపోతే చుట్టుపక్కల వాళ్ళు అనుకుంటారు వీళ్ళు ఎంతైనా వాళ్ళు అంత పాపం వాళ్ళతో తాపత్రయపడుతున్నారు కదా వాళ్ళు, వీళ్ళు ఎందుకు ఇంత చులకనగా చూస్తున్నారు అనుకుంటారు. ఏంటంటే మన మనస్తత్వం తెలుస్తుంది. మనం కొంతమంది అమాయకులు ఉంటారు, కొంతమంది గడుసు వాళ్ళు ఉంటారు, కొంతమంది మీడియంగా ఉంటారు. రకరకాల మనుషులు, ఇంతమంది మనుషులు అందరం ఒకలా ఉండం. అలా ఉన్నప్పుడు కూడా వాళ్ళు నీకు తెలిసిన వాళ్ళు, నీకు బాగా కావాల్సిన వాళ్ళు నిన్ను బాధ పెడుతున్నారంటే వాళ్ళు ఎప్పటికీ మనవారు కాదండి. మన బాధ పెట్టేవాళ్ళు అంటే మన మనస్తత్వం తెలియని వాళ్ళు, కొత్త వాళ్ళు బాధ పెట్టారంటే వాళ్ళకి తెలియదు అన్నారు. మనం బాగా తెలిసిన వాళ్ళం, చిన్నప్పటి నుంచి స్నేహితులం, చిన్నప్పటి నుంచి కజిన్స్ అవుతాం, చిన్నప్పటి నుంచి అన్నదమ్ములు అక్క చెల్లెలు అవుతాం. అలాంటి వాళ్ళు మనం అంటే ఏమిటో తెలిసిన వాళ్ళు కూడా మనం బాధ పెడుతున్నారంటే నిజంగా మనస్ఫూర్తిగా వాళ్ళు మనల్ని ఇష్టపడట్లేదు, మనం అంటే మనల్ని ప్రేమించట్లేదు, మనం అంటే గౌరవ మర్యాదలు ఇవ్వరన్నమాట. అలాంటి వాళ్ళ దగ్గర మనం ఇంకా ఇంకా వెనకాతలే తిరుగుతూ ఉంటే మన విలువను మనం పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం. ఇంకోటి ఏంటంటేనండి, కోల్పోయింది ఏదో నష్టం జరిగింది, నష్టమైన వాటి గురించి ఆలోచించుకుంటూ కూర్చుంటే మళ్ళీ ఆ నష్టాన్ని తిరిగి చేయకుండా చూడడానికి నష్టం పూడ్చలేము. ఒకసారి నష్టం జరిగింది అనుకోండి, దాన్ని పూడ్చలేము, చాలా కష్టం, ఎవరికో కానీ జరగదు. కాబట్టి నష్టాన్ని మళ్ళీ ఆ నష్టం రాకుండా చూడాలి, కానీ నష్టం వచ్చిందని విచారిస్తూ ఏడుస్తూ కూర్చోకూడదు. ఏ నష్టంతో మనం కోల్పోయాము దాటి నుంచి బయటపడేందుకు మార్గాలు వెతుక్కోవాలి, బయటపడేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉండాలి. ఇప్పుడు మన జీవితం కుదుట పడుతుంది అన్నమాట. ఇవండి ఇవాళ నేను చెప్పదలుచుకున్నవి. మిగిలిన ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇవి మళ్ళీ మరోసారి మరో రోజు ఎప్పుడో వీడియోలో పెడతాను. ఇవి ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. పొడుపు కదండి, వీడియో ఎలా ఉంది చూశారు కదా, వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. అలాగే ఇవాళ పొడుపు కథ ఏంటంటే, నేను పొడుపు కథ అడిగాను ఏంటి, ఈత చెట్టుకి రెండు కళ్ళని, కళ్ళు కొండలు, ఈత చెట్టుకి కళ్ళు కొండలు కడతారు కదా అది. ఇవాళ పొడుపు కథ ఏంటంటే, నామం ఉంది కానీ పూజారి కాదు, వాలం ఉంది కానీ కోతి కాదు, ఏమిటో అది మీకు తెలుసా? తెలిస్తే కామెంట్లో పెట్టేయండి, జవాబులు పెట్టేయండి. అందరికీ కూడా హ్యాపీ భోగి, సంక్రాంతి, కనుమ. నేను ఎందుకంటే ఈ 3-4 రోజులు కొంచెం బిజీగా ఉంటారు, 16th దాకాను 17th దాకాను, తర్వాత కొంచెం ఖాళీ అవుతుంది. అప్పుడు మళ్ళీ మనం చెప్పుకుందాం. మధ్యలో వస్తే వీడియోలు రావచ్చు, లేకపోతే టైం ఉన్నంత కాడికి వీడియోలు చేసి పెడుతూ ఉంటాను. కానీ వీడియోలు కొంచెం చేసాను షెడ్యూల్లో పెడతాను తప్ప మళ్ళీ మళ్ళీ మీకు గ్రీటింగ్స్ చెప్పడానికి నాకు టైం ఉండదు. కాబట్టి ఇప్పుడే చెప్పిస్తాను హ్యాపీ భోగి సంక్రాంతి. ఏమాత్రం టైం దొరికినా మళ్ళీ మీకు చెప్తాను. చలో.